రాదగిన విధముగా
నా జనులు, బాగా వినండి, నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకొచ్చి నా జనులు అయినట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటను విందురు కానీ వాటిని అనుసరించి ప్రవర్తింపరు.
వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారు నోటితో ఎంతో ప్రేమ కనబరుచుదురు కానీ
వారి నోటితో ఎంతో ప్రేమ, అబ్బో ఎంత ప్రేమ ఉందో, ఇంత గట్టిగా పాట పాడుతున్నాడు ఇతని, ఇంత గట్టిగా ఇంత వినసొంపుగా పాట పాడుతున్నాడు, ఎంత ప్రేమ ఉందో. ప్రేమ లేదు, పాడలేదు, హృదయం ఎక్కడో ఉంది. వ్యర్థారాధన ఆడు.
వారి హృదయము లాభమును అపేక్షించుచున్నది.
వారి హృదయము లాభమును అపేక్షించుచున్నది. కాబట్టి హృదయం లేని ఆరాధన వ్యర్థారాధన, వ్యర్థారాధన. హృదయం లేని ఆరాధన. నువ్వు పాట పాడొచ్చు, నీ పెదాలు వల్లించవచ్చు, క్రియ చేసావు. పాట పాడడం అంటే ఏం చేసావు? క్రియ చేసావు. క్రియ చేసావు కానీ హృదయంతో చేసావా? హృదయం ఏకీభవించిందా నీ క్రియతో? నీ హృదయం ఏకీభావం లేని క్రియ అది వ్యర్థారాధన, వ్యర్థారాధన. ఆదివారం ఆరాధనకు వచ్చేవాళ్ళు ఎంతమంది కేవలం కూడుకోవడానికి వస్తున్నారే కానీ హృదయం కలిగి దేవుడి సముఖానికి వస్తున్నారా? హృదయాన్ని వెంట పెట్టుకొని వస్తున్నారా? మనుషుడు వచ్చి కూర్చుంటాడు, పాట అనగానే నోరు వల్లిస్తాడు, కానీ హృదయం ఏమో ఆలోచిస్తుంటది. అలా ఆలోచన చేసిన ప్రతిసారి దేవుణ్ణి ఆరాధన చేయట్లేదు, నువ్వు వ్యర్థారాధన చేస్తున్నావు. వ్యర్థారాధన, ఆరాధన కాదు అది. అనేక మంది హృదయాలు ఎక్కడో ఉంటాయి. ఉదాహరణ చెప్తాను మీకు అర్థం కావడానికి మరి తేటగా. పిల్లలు కూడా పాట పాడతారు మనతో పాటు పిల్లలు పాట పాడతారు. వారు నేర్చుకున్నారు కాబట్టి పాట పాడుతున్నారు. కానీ ఆ పాటలో వల్లింపబడుతున్న పదాలు ఉన్నాయే, ఆ పదాల భావము వారి హృదయానికి ఎక్కదు, పిల్లల హృదయానికి ఎక్కదు. కారణం ఏంటంటే పసిపిల్లలు, వాళ్ళకేం తెలియదు. కానీ ఈ రోజున అనేక మంది పెద్దలైనప్పటికీ వాళ్ళు పాట పాడతారు, కానీ ఆ పాటలో ఉన్న పదానికి భావము వారి హృదయానికి ఎక్కదు, ఎక్కదు. ఊక పాడుతుంటాడు, ఎక్కడో పిల్లల్ని చూసుకుంటా ఎక్కడో చూసుకుంటా పాట పాడుతుంటాడు అంతే. హృదయం ఏకీభవించి నేను దేవుణ్ణి గణపరుస్తున్నాను అనే భావన ఉండదు. అది ఆరాధన కాదు. మనుషులు పలు రకాల పనులు తమ హృదయంలో పెట్టుకొని పైకి తన దేవుని ప్రజలైనట్టు కూర్చుంటారు అనమాట. అది ఆరాధన కాదు. హృదయం లేని ఆరాధన వ్యర్థారాధన.